మిత్రులారా నమస్తే. ప్రతి భారతీయుడు గర్వంతో ఉప్పొంగిపోయే ఒక గొప్ప విషయాన్ని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రమా, యుద్ధం అంటే కేవలం రెండు దేశాల మధ్య సంభవించే పోరాటం మాత్రమే కాదు. యుద్ధం అంటే నీతో నీకు, నీలో నీకు, నీ మనసుతో నీకు నిరంతరం నీ మస్తిష్కంలో చెలరేగే సంఘర్షణ కూడా. ఇది మానసికం, ఇది అనివార్యం. చేస్తున్న ఉద్యోగాల్లో కావచ్చు, మోస్తున్న బరువు బాధ్యతల్లో కావచ్చు, చూస్తున్న వ్యాపారాల్లో కావచ్చు, ప్రతి నిత్యం సమస్యలే, అనుక్షణం సవాళ్లే. ఈ ఆధునిక యుగం మానవుడికిచ్చిన చేదు వరం ఇది. ఆనాడు కురుక్షేత్రంలో కౌరవ సైన్యాన్ని చూచి చేష్టలుడిగి కూలబడిపోయాడు అర్జునుడు. శత్రుకూటమి ఎదుట నిలువునా నీరైపోయాడు. కురుమహాసైన్యాన్ని చూసి కిరీటి కలవరపడింది పిరికితనంతో కాదు. అర్జునుడు ద్రోణాచార్యుడి యొక్క ప్రియతమ శిష్యుడు. అర్జునుడు పరమశివుణ్ణే మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించినవాడు. మరి ఎందుకు అర్జునుడిలో ఆ కలవరపాటు? చంపడమా మానటమా అనే ధర్మ సంకటం వల్ల వచ్చినటువంటి కలవరం అది. ఆ ఊగిసలాటే అతన్ని తీవ్ర భావోద్వేగానికి గురిచేసింది. ఉద్వేగం వివేకాన్ని అతిక్రమించినప్పుడు ఆందోళన కలగడం సహజం. మనసుకు బుద్ధికి మధ్య జరిగే సంఘర్షణ అది. అలాంటి దుస్థితిలో, అటువంటి తీవ్ర మానసిక ఒత్తిడిలో అర్జునుడికి దిక్కైన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ధైర్యముడిగిన అతనిలో స్ఫూర్తిని నింపినవాడు ఆ జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ. లే, లేచి నిలబడు, ధైర్యంగా పోరాడు అంటూ గర్జించాడు గీతాచార్యుడు. భగవద్గీతను ప్రవచించాడు ఆ పరమాత్ముడు. అది భగవంతుడి శంఖారావం, అది ఉడుకు రక్తాన్ని ఉరకలెత్తించే ధీరవచనం. అందుకే భగవద్గీత భగవంతుడి పొలికేక అంటాడు స్వామి వివేకానంద. అనుభవాన్ని, పరిణతిని అనుసరించి గీతలోని ప్రతి మాట మన మనసును వ్యాకోచింపజేస్తుంది.
తాను ఏది కాదో అలా జీవించే ఈనాటి మనిషికి తాను ఏది అవునో ఆ పరమ సత్యాన్ని బోధించేదే భగవద్గీత. తాను చేసే పనిని నేర్పుగా ఎలా నిర్వహించాలో, కర్తవ్య నిర్వహణలో నైపుణ్య కళను ఎలా రంగరించాలో తెలియజేసే దివ్య గ్రంథమే భగవద్గీత. స్ఫూర్తిని, వ్యక్తిత్వ వికాసాన్ని కలిగించడమే కాదు, మానవ జీవితానికి అవసరమైన శాశ్వతమైన ధర్మాల్ని ఉపదేశించేటటువంటి దివ్య గ్రంథమే భగవద్గీత. జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ ఈ జగత్తుకు ప్రేమతో అనుగ్రహించిన సందేశమే, పావన గ్రంథమే భగవద్గీత. భగవద్గీత కేవలం దేవుని పూజా మందిరములో మాత్రమే పారాయణం చేయడానికి ఉపయోగపడే దివ్య గ్రంథం కాదు. ప్రతి మానవుడు తన జీవితానికి అన్వయించుకోవలసిన పాఠ్య పుస్తకం ఇది. సమస్త ప్రపంచానికి భారతదేశం బహుమతిగా అనుగ్రహించిన జ్ఞాన సంపద భగవద్గీత. సమస్త మానవజాతి భవిష్యత్తుకు మార్గదర్శి భగవద్గీత. ఆ విషయాన్ని ఆలస్యంగానైనా ఇన్నాళ్లకు గుర్తించి UNESCO మెమరీ ఆఫ్ వరల్డ్ ప్రోగ్రాంలో భగవద్గీతకు సముచిత స్థానం కల్పించింది. అవును, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడవ తేదీ భారతీయ జ్ఞాన సంపదకు ప్రతీకగా వ్యాస మహర్షిచే రచింపబడినటువంటి భగవద్గీతను కళాత్మక నైపుణ్యానికి చిహ్నంగా భరతమునిచే రచింపబడిన నాట్యశాస్త్రాన్ని UNESCO memory of world register లేదా మెమరీ ఆఫ్ వరల్డ్ ప్రోగ్రాంలో పొందుపరిచినట్టు తెలియజేసింది. UNESCO అంటే United Nations Educational, Scientific and Cultural Organization, ఐక్యరాజ్య సమితి విద్యా, శాస్త్రీయ మరియు సాంస్కృతిక సంస్థ. UNESCO పంతొమ్మిది వందల తొంభై రెండులో UNESCO memory of world programme ఏర్పాటు చేసింది. ప్రపంచ ప్రాముఖ్యత కలిగిన డాక్యుమెంటరీ వారసత్వాన్ని గుర్తించే జాబితాను కలిగి ఉన్నటువంటి సంస్థ అది. అపురూపమైన మానవ వారసత్వాన్ని పరిరక్షించేందుకు ఏర్పాటైనటువంటి అంతర్జాతీయ సంస్థ అది.
అలాంటి గొప్ప అంతర్జాతీయ సంస్థ జాబితాలో భగవద్గీతకు సముచిత స్థానం కల్పించడం అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ గర్వించదగిన విషయం ఇది. భారతీయ నాగరికత వారసత్వానికి ఇది గొప్ప చారిత్రక క్షణం. భారతీయ సంస్కృతికి దక్కిన గొప్ప గౌరవం ఇది. ప్రతి భారతీయుడు సంతోషంతో ఉప్పొంగిపోయే మధుర క్షణాలు ఇవి. ఆస్వాదించండి మిత్రులారా. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.